Hi friends, welcome to Viviktha cooking. ముందుగా అందరికీ హ్యాపీ క్రిస్మస్.
ఈ క్రిస్మస్కి నేను ఇంట్లో చేసిన స్పెషల్ కేక్ అండి. కునాఫా కేక్ని ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కునాఫా కేక్ టేస్ట్ చాలా బాగుందండి. మరి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ముందుగా కేక్ మౌల్ కానీ ఇలా రౌండ్గా ఉన్న ఒక బౌల్ని కానీ తీసుకొని అడుగు భాగాన ఒక టీ స్పూన్ ఆయిల్ని అప్లై చేసుకొని పొడి మైదా పిండిని ఈ విధంగా కింద అడుగు భాగం మొత్తం అప్లై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అప్లై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఓరియో బిస్కెట్స్ని ఈ విధంగా తుంచుకొని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 చిన్న ప్యాకెట్స్ని తీసుకున్నానండి. ఈ విధంగా బిస్కెట్స్ని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ముందుగా మైదా పిండి అప్లై చేసి పెట్టుకున్న బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒక 2 టైమ్స్ ట్యాప్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి ఇసుకను కానీ సాల్ట్ను కానీ కింద అడుగు భాగాన పరుచుకొని ఒక చిన్న స్టాండ్ను పెట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్ బౌల్ని పెట్టుకొని మూత పెట్టుకొని 20 నుంచి 25 మినిట్స్
బేక్ చేసుకోవాలి. ఇప్పుడు కునాఫా కోసం ఒక చిన్న మిక్సీ జార్లోకి హాఫ్ కప్ పిస్తా పప్పును యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు ఒక కడాయిలోకి సన్న సేమియాను తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న సేమియాని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పిస్తా పప్పులోకి
యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని వేరొక బౌల్లోకి
తీసుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత
2 డ్రాప్స్ గ్రీన్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే అండి. ఈ విధంగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం బేక్ చేసుకుంటున్న కేకును చూద్దామండి. మూత తీసుకొని టూత్ పిక్తో ఈ విధంగా గుచ్చి చూస్తే టూత్ పిక్కు ఏమాత్రం అంటుకోకుండా వచ్చిందంటే కరెక్ట్గా బేక్ అయిందని అర్థం. ఒకవేళ మీకు కేక్ కనుక బేక్ అవ్వకుంటే మరొక 2 మినిట్స్ బేక్ చేసుకొని తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు బౌల్పై మూత పెట్టుకొని రివర్స్ తిప్పుకొని 2 టైమ్స్ ట్యాప్ చేసి ఈ విధంగా మౌల్ని
సపరేట్ చేసుకుంటే ఓరియో కేక్ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత స్పాంజీగా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఒక రౌండ్ బౌల్ని కానీ ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో ఉన్న బౌల్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా కేక్ని చాక్తో కట్ చేసుకోవాలి. మౌల్కి సరిపడంత కేక్ని కట్ చేసుకొని మౌల్లో కేక్ని ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల చక్కెరని యాడ్ చేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని చక్కెర మొత్తం కరిగేంత వరకు కలుపుకొని పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు చాక్లెట్ క్రీమ్ కోసం స్టవ్ పై ఒక చిన్న బౌల్ పెట్టి వాటర్ని యాడ్ చేసుకొని మరొక చిన్న బౌల్ పెట్టి చాక్లెట్స్ని యాడ్ చేసుకొని ఈ విధంగా మెల్ట్ చేసుకోవాలి. డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెల్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కేక్ మౌల్ని తీసుకొని టూత్ పిక్తో ఈ విధంగా డాట్లు పెట్టుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ని కేక్ పైన అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత సెకండ్ లేయర్ వచ్చేసి కునాఫాని
కేక్ పైన పరుచుకోవాలి. ఈ విధంగా పరుచుకున్న తర్వాత థర్డ్ లేయర్ వచ్చేసి ముందుగా మెల్ట్ చేసి పెట్టుకున్న చాక్లెట్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు డెకరేషన్ కోసం కాస్త
పిస్తా పప్పుని సన్న ముక్కలుగా కట్ చేసుకొని సైడ్స్న యాడ్ చేస్తున్నాను. చూడండి, ఈ కునాఫా చాక్లెట్ ఎంత చక్కగా వచ్చిందో.
ఈ క్రిస్మస్కి ఈ స్పెషల్ కునాఫా కేక్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి. అబ్బా అనాల్సిందే. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో
కామెంట్ చేయండి. ఈ ఓరియో కునాఫా కేక్ని ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుందండి. ఒక్క బైట్ తిన్నారు అంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్టీగా ఉందండి. ప్లీజ్ ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.